పహల్గామా దాడులకు నిరసనగా శ్రీకాళహస్తిలో క్రైస్తవుల ప్రార్థనల్లో పాల్గొన్న వివిధ పార్టీ నాయకులు. పహల్గామాలో ఉగ్రవాదుల దాడులకు నిరసనగా మృతి చెందిన వారి ఆత్మశాంతి కోసం శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద క్రైస్తవుల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, వైసీపీ నాయకులు ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. ఉగ్రవాదుల చేతిలో మృతి చెందిన వారి ఆత్మశాంతి కలగాలని దేవుని ప్రార్థించారు. ప్రభుత్వం ఉగ్రవాదులకు కఠిన శిక్ష వేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతదేశం ఐకమత్య దేశం, ఇక్కడ తామంతా కలిసిమెలిసి ఉన్నామని తెలిపారు. ఏ మతమైనా ఇతరులకు కీడు కలిగించకూడదని చెప్పారు. వీరు అమాయక ప్రజలను బలికొనడం హేయమైన చర్య అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వీరి పట్ల ఎటువంటి శిక్ష విధించినా యావత్ భారతదేశం మద్దతిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు అంబ్రోస్, సుందర్ రాజు, జీవమణి, భాస్కర్ రావు, ప్రకాష్, విజయ్ కుమార్, టీడీపీ నాయకులు దశరథాచారి, చలపతి నాయుడు, మిన్నల్ రవి, రెడ్డివారి గురువారెడ్డి, జనసేన కొట్టేసాయి, వైసీపీ సిరాజ్, ముస్లింలు అస్లాం, కలేషా, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఒడిగట్టింది. అలాంటి తీవ్రవాదులు మరి మతం పేరు చెప్పి నువ్వు హిందువా ముస్లిమా అనేసి ఏరి మరి చంపడం చాలా దారుణం. అందులో ఒక వ్యక్తికి వారం ముందే పెళ్ళయింది, అతన్ని కూడా అతి దుర్మార్గంగా చంపేయడం జరిగింది. ఇది చాలా అమానుషం. దీన్ని పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉంది. ఇది నిర్ధారణ అయింది. గతంలో పాకిస్తాన్ మన దేశం నుంచే విడిపోయింది. వాళ్ళు కూడా అక్కడ ఉన్న ముస్లింలు కూడా మన సోదరులు లాంటి వాళ్ళే. కానీ ఇక్కడికి అక్కడికి చాలా తేడా ఉంది. మన శాంతి స్వభావం ఉంటుంది. ఇక్కడ చాలా మంది హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ ఉన్నాం. ఇక్కడ మనం ఈరోజు శాంతియుతంగా ఆ చర్యని ఖండిస్తున్నాం. కానీ అక్కడ వాళ్ళు మాత్రం తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. దాన్ని అణిచివేయాల్సిన అవకాశం ఈరోజు.
ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ కలిసిమెలిసి ఆనందంగా ఉండే భారతదేశంలో ఉన్నట్టుగుండి ఉగ్రవాది యొక్క చర్య భారతదేశాన్ని ఒక కదిలించేటట్టుగా అయిపోయింది. కనుక ఈ ఉగ్రవాదమును మేము ఖండిస్తూ ఉన్నాం. క్రైస్తవులు గాను, ముస్లిం సహోదరులు గాను, హిందూ సహోదరులుగా భారతదేశంలో అందరూ లౌకిక దేశాన్ని మేము ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాం. మన దేశ
మీరు ఏది చేసినా కూడా మేము అందరం కలిసే ఉన్నాం. ఇండియాలో అన్ని మతాలు కలిసి మీకు సపోర్ట్ చేస్తాం. ఈ పాకిస్తాన్ అంతరించే విధంగా మీరు ముందుకెళ్లాలని ఆ ప్రధాని సపోర్టుగా ఈ క్రైస్తవులు, పాస్టర్లు, మన ముస్లిం సోదరులు ఎంత ఉత్సాహంగా దానికి వీళ్ళని ఎంత ఎట్లయినా అంతమించేయాలి ఈ ఉగ్రవాదాన్ని అని వాళ్ళందరూ కలిసికట్టుగా ముందుకు పోవడం చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. భారతదేశం నిజమైన భారతదేశం ఈ రోజే పుట్టిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అందరం కలిసి మొన్నటి రోజున ర్యాలీ జరిగిన కాళహస్తిలో ర్యాలీ జరిగిన జనసేన పార్టీ తరఫున అప్పుడు పాస్టర్లు గారు కానీ ముస్లిం సోదరులు కానీ ఎంత ఉత్సాహంగా పాల్గొని ఎంత ఇదిగా మన ఉగ్రదాడికి ఖండించే విధంగా పార్టిసిపేట్ చేశారంటే చాలా చెప్పుకోదగ్గ విషయం ఇది. ఇదే విధంగా
చట్టాలు ఉన్నాయి, చట్టాల ప్రకారం ఎవరినైనా శిక్ష వేసుకోవాలి, మనము దానిని మనం అమలుపరచుకోవాలి. కానీ నరులను చంపే ఆచారాన్ని టెర్రరిస్టులు వదులుకోవాలని సరైన బుద్ధి చెప్పి మన భారతదేశం తరఫున ప్రధానమంత్రి అందరూ కలిసి ఆ టెర్రరిస్టులు అందరినీ కూడా కూల్చివేసి వాళ్ళ నమూనా లేకుండా చేయాలని నేను దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అది భారతదేశంలోనే కాదు, పాకిస్తాన్ కూడా ఇది భయంకరమైన అపాయము. వాళ్ళకి అన్నం దొరికే పరిస్థితి లేకుండా పోతున్నది. మేము దాని గురించి వివరాలు తెలుసుకున్నప్పుడు 300 రూపాయలకి రొట్టెలు దొరకటం లేదు. అక్కడ ఒక 3 రొట్టెలు 300 రూపాయలకు దొరకటం లేదు. సింధు నదిని జలాలు ఆపేద్దాం మనం ఇప్పుడు. ఇక వాళ్ళ కరువులలో నిజమైన ఎడారి అయిపోతుంది అది. కాబట్టి వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకొని ఈ టెర్రరిస్టాన్ని ప్రోత్సాహం చేయకుండా పాకిస్తాన్ నాయకులందరూ కూడా దానిని వ్యతిరేకంగా వాళ్ళకు వాళ్ళే బుద్ధి చెప్పుకొని వాళ్ళ వాళ్ళు ఖండించుకొని ఈ దేశానికి పాకిస్తాన్కి క్షేమం కలుగు చేయాలని నేను కోరుకుంటూ దీన్ని ఖండిస్తున్నా. జై హింద్.
ఇక్కడ దేశంలో అయితే హిందూ, ముస్లింలు, క్రైస్తవులు అంతా ఒకటిగా ఉన్నాము దేశంలో. ఇట్లాంటి దేశంలో చిచ్చు పెట్టడం కోసం పాకిస్తాన్ తీవ్రవాదులు ముస్లింలు, హిందువులు అనే భేదం లేకుండా ఇట్లా కాల్చి చంపడం తీవ్రంగా ఖండిస్తూ ఇట్లాంటి దాడి చేసిన తీవ్రవాదులకు కఠినంగా ఉరి శిక్ష తీయాలి. ఇలాంటి శిక్షలు వేసే వరకు పోరాడుతూ ఉంటాం.
ఘోరం, చాలా దారుణం, బాధాకరం. పార్టీలు లేదు, కులాలు లేదు, మతాలు లేదు, అందరూ ఏకతాటిగా వచ్చి నిరసన తెలుపుతున్నారు. దీన్ని మేము యావత్ భారతదేశం ప్రతి ఒక్క భారతీయులు దీన్ని ఖండిస్తూ ప్రతి భారతదేశం మేము నిరసన తెలుపుతున్నాం. ఎందుకురా అంటే ఏదైతే పెహల్గాంలో జరిగిందో చాలా దారుణం. పెళ్లి 7 రోజుల నవ దంపతుల్ని చాలా కిరాతకంగా దారుణంగా చంపారు. కాబట్టి.